హలో అండి, నేను డాక్టర్ జిగ్నా తమగొండ్, ఓయాసిస్ ఫర్టిలిటీ కరీంనగర్లో కన్సల్టెంట్ అండ్ క్లినికల్ హెడ్. ఈరోజు మేము వేములవాడకి వచ్చాము. ఓయాసిస్ జనని యాత్ర ఇది ఒక గొప్ప ఆలోచన అని ఇక్కడ మీ ముందుకి తీసుకొని వచ్చాము. ఈ జనని యాత్ర ఉద్దేశ్యం మెయిన్లీ ఏంటి అంటే, పేషెంట్స్కి టైర్ టూ, టైర్ త్రీ సిటీస్లో దంపతులకి ఒక అవగాహన కల్పించడమే మన మెయిన్ ఉద్దేశం. చాలా మంది కపుల్స్ ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి, వాళ్ళకు ఉన్న బాధలు ఎవరికి చెప్పలేకపోతున్నారు. అందుకే ఈ యాత్రతో మేము మేమే వాళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ని కనుక్కొని వాళ్ళకి సరైన సొల్యూషన్స్ ఇవ్వాలనుకుంటున్నాము. ఈ యాత్రతో మేము చాలా మంది పేషెంట్స్కి, ఇప్పటి వరకు చాలా మంది పేషెంట్స్కి హెల్ప్ చేశాము. యాక్చువల్గా ఈ యాత్ర మే మంత్లో, మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. దాదాపు thirty cities, tier two and tier three సిటీస్కి మేము వెళ్ళి వాళ్ళకి అందరికీ ఫర్టిలిటీ సర్వీసెస్ ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో ఈ యాత్ర ఆంధ్రప్రదేశ్ వైజాగ్ నుండి స్టార్ట్ అయింది. ఇక్కడ దాకా మేము వచ్చాము. ముందు రేపు పెద్దపల్లికి వెళ్తున్నాము. నేను అక్కడ కూడా పేషెంట్స్ అందరి సర్వీసెస్ని యూటిలైజ్ చేస్తారు అనుకుంటున్నా. ఇప్పటి వరకు ఓయాసిస్ ఫర్టిలిటీ కరీంనగర్కి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్లో మేము ఆ, సంతానం లేమి సమస్యతో బాధపడుతున్న చాలా మంది పేషెంట్స్కి హెల్ప్ చేశాము. మా సక్సెస్ రేట్ ఇప్పటి వరకు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంది. ఇక్కడ ఆ, మన దగ్గర వచ్చే పేషెంట్స్కి సింపుల్ ట్రీట్మెంట్స్ లైక్ ఓఐటిఐ, దాని తర్వాత ఏదైనా ఎక్కువగా ట్రీట్మెంట్ అవసరం ఉంటే ఐయుఐ పద్ధతి, ఐవీఎఫ్ పద్ధతి. ఐవీఎఫ్లో కూడా మేము స్పెషల్గా ఇక్సీ అనే ఒక పద్ధతి చేస్తున్నాము. మగవాళ్ళకి ఏదైనా కణాలు ఇష్యూ ఉంటే మన దగ్గర మన దగ్గర ఆండ్రాలజిస్ట్ కూడా వస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన పద్ధతి టీసా పద్ధతి, మైక్రో టీసే పద్ధతి, అవి అన్నీ జరుగుతుంది. ఇంకా అడ్వాన్స్గా కొంచెం ఏదైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్కి కూడా మేము పీజీటీఏ అని ఒక స్పెషల్ టెక్నిక్ కూడా యూజ్ చేస్తున్నాము. సో that మనకు వచ్చే పేషెంట్స్ అందరికీ తొందరగా ప్రెగ్నెన్సీ అవ్వాలి అనే ఉద్దేశంతో ఆ, ఈ మంచి సర్వీసెస్ని ఇస్తున్నాము. సహజంగా ఒక కపుల్ పెళ్లి అయిన తర్వాత వన్ ఇయర్ వరకు అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్ అనేది ప్రయత్నం చేయాలి. సో ఆ వన్ ఇయర్ తర్వాత కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాలేకపోతే ఖచ్చితంగా ఒక గైనకాలజిస్ట్ లేకపోతే ఒక ఫర్టి ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాలి. ఎందుకైతే చాలాసారి వాళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. వాళ్ళ జస్ట్ ఒక సింపుల్ గర్భసంచి స్కానింగ్ చేయించుకుంటే గర్భసంచి, అండాశయంలో ఉన్న గుడ్లు అన్నీ బాగుంటాయి, మగవాళ్ళలో కణాలు కౌంట్, మొటిలిటీ అన్నీ కరెక్ట్ ఉంటే మేబీ వాళ్ళకి ఏ టైం కలవాలని కరెక్ట్గా తెలియదు. అది మేము సింపుల్ ఒక అవేర్నెస్ కౌన్సిలింగ్ చేస్తే వెంటనే వాళ్ళకి ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశం ఉంటుంది.